Hi అండి, welcome to my channel. ఈరోజు నేను ఒక మంచి ఇన్ఫర్మేటివ్ వీడియో చేస్తున్నాను, చూడండి. నేను చేపలు తీసుకున్నానండి. ఇవి ఏ చేపలు చెప్పండి చూద్దాం. బొచ్చు చేపలు అన్నమాట. ఇవి నేను 2 ఫిషెస్ తీసుకున్నాను. తీసుకొని fish కర్రీ చేశాను, చాలా బాగుంది. డిఫరెంట్ స్టైల్లో చేశాను అనమాట. టేస్ట్ కూడా చాలా బాగుంది. ఆ రెసిపీ నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. ఇప్పుడైతే ఫిషెస్ని తీసుకొని క్లీన్ చేసే వరకు నేను వీడియో పోస్ట్ చేస్తున్నాను, చూడండి.
నువ్వు వంట చేసుకోపో, లేట్ అవుతుంది. వంట అయిపోతుంది.
వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, ఎంకరేజ్ చేయండి. JCMN cooking vlogs, vlogging videos, cooking videos చేస్తుంటాను, చూడండి. ఇక్కడ ఈ చేపలు అయితే కొంచెం వెడల్పుగా బ్లాక్ కలర్లో పెద్దగా ఉంటాయండి. fish ఫ్రై పీస్కి అయితే సన్నగా కట్ చేస్తారు కదా, ముళ్ళులు మాత్రం చాలా ఎక్కువ ఉంటాయండి ఈ చేపలు. టేస్ట్ కూడా వేరే చేపల కంటే కూడా కొద్దిగా యావరేజ్ ఉంటుందన్నమాట. కొర్రమీను, రవ్వ, ఇంకా వేరే వేరే చేపలు ఉంటాయి కదా, వాటికంటే కొద్దిగా వేరేగా అనిపిస్తుంది అనమాట టేస్ట్. తినడం కూడా కొంచెం హార్డే, ముళ్ళులు తీసుకొని తినడము. చూడండి, ఇవి నేను ఫ్రై పీసెస్ చేసినాను అనమాట. కర్రీ చేసినాను, ఫ్రై కూడా చేశాను. నేను ఈ వీడియో అప్లోడ్ చేస్తాను, చూడండి. నా ఛానల్ని ఎంకరేజ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you for watching.